ప్రతి ఒక్కొక్క రాగంలో ఉంది ఒక్కొక్క కీర్తన. మనకి రాగాల పేర్లు తెలిసినా లేకపోయినా ఒక్కొక్క రాగం ఒక్కొక్క రోగాన్ని పోగొడుతుంది. యోగాత్ రోగ నివారణం అని చెప్పాను, రాగాత్ రోగ నివారణమే, యోగాతే అక్కర్లే. మరి బీపీ పెరిగిపోతుందండి నాకండి, మా వాడు చేసే అల్లరికండి బీపీ లేచిపోతుందండి అంటాం మనం. బీపీ కనుక రేజ్ అయిపోతే ఆనంద భైరవి రాగం పాడుకున్నట్లయితే, అందులో ఉన్న కీర్తన పాడినట్లయితే బీపీ తగ్గిపోతుంది. ఏమండోయ్ మీరు బాగానే చెప్పారండి బాబు అని పెద్ద వయసు వాళ్ళు ఎవరో ఉండొచ్చు. సరదాగా అత్త కోడలనే అనుకుంటాం కదా, అదే ఉదాహరణ తీసుకుందామే, అందరూ అలా అని కాదు. మా కోడలు చేసే పనులు నాకు కోపం వచ్చేస్తుందండి, లేకపోతే మా కూతురు మాట వింటలేదండి బాబు, ఏడిపించేస్తుందండి, నాకండి మానసికంగా బాగోలేదండి అంటాం. ఈ మానసికమైన బాధ బాగోలేదనుకోండి, లేకపోతే కోడల్ని పోని వెనకేసుకొద్దాం కాసేపు, ఆ కోడలి పిల్ల అత్తగారు చేసే పనులకు ఇరిటేట్ అయిపోతుంది, మానసికంగా బాధపడిపోతుంది. అప్పుడు ఏం చేయాలండి? శంకరాభరణంలో ఉన్నటువంటి ఒక రాగంలో ఉన్న చక్కటి కీర్తన పాడుకున్నాం అనుకోండి, ఆ వ్యాధి తగ్గిపోతుంది, ప్రశాంతమైపోతుంది. ఏమే ఎప్పుడో 2 గంటలైంది, తిన్నావా లేదా అని అడుగుతుంది ఆ కోడల్ని మళ్ళీ వచ్చి అత్తగారు. అత్తయ్య గారు మీరు పెద్దావిడి, ముందు జ్యూస్ తాగండి అని పట్టుకెళ్ళిస్తుంది. ఇలా మారిపోతాయి బంధాలు, అనుబంధాలు ఈ రాగాలతో, ఈ కీర్తనలతోటి. భక్తి పెరగడానికి ఒక రాగం ఉంది, దేశ రాగం అని. పాఠశాలలో, స్కూల్లో వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. సాని మప మప సాని మప మప వందే మాతరం. ఇలా పాడిస్తారు. వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం. ఇలా పాడితే రోగాలు వస్తాయి, పోవు. అందుకని ఇలాగా పాడడం మనం ఇలా నేర్పించాలి. ఇలా పాడితే దేశభక్తి, శ్రద్ధ, ఏకాగ్రత వస్తాయి. భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, శ్రద్ధ సబూరి అన్నారు కదా స్వామి, అవి రావడానికి ఉన్న ఒకే ఒక్క రాగం దేశ రాగం. ఈ రాగాన్ని కనుక పిల్లల చేత అసెంబ్లీలో పాడించడానికి వెర్రివాళ్ళ వాళ్ళు ఎవరైనా వెర్రివాళ్ళ ఆ రాగంలో స్వరకల్పన చేశారా? ఇవి మూడు వస్తే సాయంత్రం దాకా శ్రద్ధగా వింటారు పాట.
అది మనకి స్వామి భజనలో ఒక ఎగ్జాంపుల్ చెప్పి వెళ్ళిపోవడానికి. స్వామి భజనలో రత్నాకర వంశకుల దీపం ఈశ్వరాంబ ప్రియసుతం సాయి రామాయ నమోస్తుతే, సాయి రామాయ నమోస్తుతే. ఈశ్వరాంబ ప్రియనందన, ఈశ్వరాంబ ప్రియనందన, సాయి జయ జగవందన, సాయి జయ జగవందన. రత్నాకర కుల భూషణ, రత్నాకర కుల భూషణ, రాజీవ నయన నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ పత్ని నారాయణ, నారాయణ సాయి నారాయణ, నారాయణ సాయి నారాయణ, నారాయణ సాయి నారాయణ, నారాయణ సాయి నారాయణ, సాయి నారాయణ, సాయి రామ, సాయి రామ, సాయి రామ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ సాయి నారాయణ, ఈశ్వరాంబ ప్రియనందన. ఇలా పాడుకుంటాం. ఇక ఈ పంచాంగాలు, ఈ జాతకాలు ఇవేమైనా ఉన్నాయా? మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఆనందంలో ఉన్నాం.
జనాలు
టైం ఏమిటో తెలియదు, శరీరం బాధలేమిటో తెలియవు, ఏది మనకి తెలియదు. ఈ ఆనందమే పరమాత్మ. ఆనందానికి మారుపేరు పరమాత్మ. కాలం మన చేతిలో ఉంది. ఇలాంటి సంకీర్తనలతో తరిద్దామని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్వామి చక్కగా కూర్చుని ఈరోజు చింతలపల్లి మా మందిరంలో మొదలు పెట్టగానే, ప్రారంభించగానే ఆ షిరిడి సాయినాథుని యొక్క పైన విగ్రహం నుంచి ఆ పువ్వు వచ్చి పాదాల మీద పడి మొదలుపెట్టన్నారు. అక్కడి నుంచి సత్యసాయినాథుడి దాకా వచ్చాం. అక్కడ స్వామి సత్యసాయి మందిరం ఉందండి, వస్తూ ఉంటారు వర్ధన్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సంతోషము.
ఇక్కడ కూడా ప్రారంభంలో స్వామి పుష్పం వేశారండి.
వేశారండి. ధన్యులం ధన్యులం.